కావలిలో బీపీఎస్ను రీఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. నూతనంగా రీఓపెన్ చేసిన బీపీఎస్ షాప్ను పరిశీలించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, బెజవాడ పుల్లయ్య సోడా షాప్ నుంచి బీపీఎస్ షాపు అంచెలంచెలుగా ఎదగడం జరిగిందని వివరించారు. బీపీఎస్ షాపు కావలిలో ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న వివరాలను ఎమ్మెల్యే వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో B P S shop owner Prakash Rao, doctor రవికుమార్తో పాటు పలువురు కావలిపట్టణ ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సభకి నమస్కారాలు. ఈ రోజున కావలి నడిబొడ్డున పునర్నిర్మాణాన్ని పూర్తి చేసుకుని ఈ రోజు కాలానికి అనుగుణంగా బీపీఎస్ సంస్థని పునః ప్రారంభించినటువంటి బెజవాడ ఫ్యామిలీకి అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూ, బెజవాడ పుల్లయ్య సోడా షాపు బీపీఎస్ పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో స్థాపించి బ్రాహ్మణ కలక మా స్వగ్రామం నుంచి కావలికి విచ్చేసి ఇక్కడ సోడా షాప్ తో స్టార్ట్ అయినటువంటి వాళ్ళ ప్రస్థానం ఈరోజు కావలిలో ఒక ఐకాన్ సెంటర్ లాగా తయారైన పరిస్థితి. ఈరోజు కావలికి బంధువులు వచ్చినా, శుభకార్యాలు జరుగుతున్నా మొట్టమొదటి ఇంట్లో వాడే పదం బీపీఎస్ నుంచి బాదం కీరు తీసుకురండి అని చెప్పేటువంటి పరిస్థితికి వచ్చింది ఈరోజు బీపీఎస్ సంస్థ. ఈరోజు మా శ్రీనివాసం చెప్పినట్టుగా కావలి నుంచి మనం హైదరాబాద్ పోతుంటే ఫ్రెండ్స్ అడిగేది వస్తూ వస్తూ రెండు బాటిల్ బాదం కీరు తీసుకురండి అని చెప్పే పరిస్థితి. అంటే కావలికి నిజంగా మనం ఒక చిన్న ప్రాంతమైనటువంటి కావలికి బీపీఎస్ అనేది కావలికి గుర్తింపు తెచ్చిన దాంట్లో ఇది ఒకటి. అటువంటి బీపీఎస్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కావలి ప్రజలైన మనది. ఎన్నో కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొని ఆ సంస్థను ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబం నిలబెట్టుకుంటూనే వచ్చింది. అటువంటి సంస్థ నిర్మాణం చేసుకునేటప్పుడు ప్రతి జీవితంలోనూ, ప్రతి మనిషి జీవితంలోనూ అన్నీ కూడా పర్ఫెక్ట్ గా ఉండవు. ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న ఇబ్బందులు ఎదురైనప్పుడు మనం అండగా ఉండాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకి అండగా ఉండి దాన్ని మళ్ళా నిలబెట్టేటట్టుగా మనం ప్రోత్సహించడమే మన అందరి కర్తవ్యం. బీపీఎస్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిది. ఎందుకంటే పుట్టినవాడు చనిపోయే లోపల ఏదో ఒక రోజైనా బీపీఎస్ లో స్వీటు, టీయో లేదంటే ఐస్ క్రీమ్ తినే ఉంటారు. కాబట్టి వాళ్ళ రుణం మనం తీర్చుకోవాలి. కాబట్టి వాళ్ళు ఈ రోజున ఈ సంస్థను మళ్ళా పునఃప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, బెజవాడ పుల్లయ్య సోడా ఈ రోజు బెజవాడ ప్రకాష్ శకుంతల షాపుగా మారింది. బీపీఎస్ అంటే బెజవాడ పుల్లయ్య సోడా షాపు. ఈ రోజున అది బీపీఎస్ అంటే బెజవాడ ప్రకాష్ రావు గారు అంటే శకుంతలమ్మ వాళ్ళ పేర్లుగా మారి, కాబట్టి దాన్ని మళ్ళా వాళ్ళు ఇంకా కూడా వాళ్ళ తన్ వస్తారు అంత అందుకు ప్రకాశమ్మ శకుంతల అంటే.